శుభాకాంక్షలు ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన శాసన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారికి అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి ఎంపీపీ జెడ్పీటీ ఎంపీటీసి ఎంపీటీసీ సర్పంచ్లు వార్డ్ మెంబర్లు వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు మరి పొదుపు మెహ్మా సిబ్బందికి మరి మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను స్త్రీ లేకపోతే జనం లేదు స్త్రీ లేకపోతే గమనం లేదు స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు తల్లి తల్లిగా బిడ్డగా చెల్లిగా భార్యగా అనే పాత్రలో ఎంతో సేవ చేస్తున్న స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు స్త్రీకి చదివే వద్దన్న అనగా రోజుల నుండి శ్రీమూర్తి చంద్రమన్నానికి వెళ్ళే స్థాయికి ఎదిగింది ఇది మనం గరించదగ్గ రోజు ఈ రోజు ప్రతి రంగంలో పురుషుల కన్నా మిన్నగా స్త్రీలే ఉన్నారు ఇది గర్వించదగ్గ విషయం మన నియోజకవర్గం శాసన సభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకొని స్త్రీ లోకానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొని రావడం మనకు గర్వకారణం ఈ రోజు ఢిల్లీ ముఖ్యమంత్రి ఒక స్త్రీ మన రాష్ట్రపతి ఒక స్త్రీ అయినప్పటికీ అక్కడక్కడ చిన్న పిల్లలు అయినా అగత్యాలు యువతుల పైన యాసిట్ దాడులు వీటన్నింటినీ మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాల్లో మహిళలకు పెద్ద పీట వేసి మనకి అండగా ఉంటున్నారు ఆయనకి మనం కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లిగా బాధ్యత గల ఇల్లాలిగా ప్రజలతో మమేకమై నిత్యం ప్రజా సేవలో తరించే నాయకురాలిగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగు నాకు మార్గదర్శకత్వం అని సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను నేను గుచ్చిరేటి తాలూకు నగర పంచాయతీ చైర్పర్సన్ గా ఎన్నికై మూడేళ్లు పూర్తయినా ఇప్పటిలా గతంలో ఎప్పుడు కూడా ప్రజలతో మమేకం కాలేదు ఓ మహిళగా సాటి మహిళను ప్రోత్సహించాలన్నా మీ ప్రోత్సాహం మరియు మీ సహాయ సహకారాలతో ప్రజలతో ప్రజలతో మమేకమై కోసం కృషి చేయగలుగుతున్నాను మీరు కల్పించిన మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ధైర్యంగా ప్రజల మధ్యకు పోగలుగుతున్నాను మేడం అనుక్షణం నాలో మనోధైర్యం నింపి గృహిణిగా ఇల్ ఇల్లు పిల్లలు తప్ప పెద్దగా బాహ్య ప్రపంచం తెలియని నాకు ఈ రోజు ఈ ప్రజా ప్రతినిధిగా మీ అందరి ముందు నిలబడి భాగ్యాన్ని ప్రసాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా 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 వారు మా శ్రీవారు నా జీవిత భాగస్వామిగా అడుగడుగున ఆయన ప్రోత్సాహం సహకారం లేకుంటే నేను వంటింటికే పరిమితం అయ్యేదాన్ని వచ్చాక ఒక్కోసారి విమర్శలు ఎదురై నేను నిరాశ నిస్పృహాక గురైనప్పుడు మా వారు నాలో ఆత్మవిశ్వాసం నింపిన సందర్భాల్లో నాకు ఇంకా గుర్తున్నాయి నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం వల్లనే ఎటువంటి సమస్యలైనా ఈ రోజు ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నాను నువ్వు మాట్లాడగలవు నువ్వు చేయగలవు ఇది నీకు సాధ్యమే ప్రయత్నిస్తే అసాధ్యం అంటూ ఏది లేదు అన్న మా వారు మాటలే నన్ను నీ ముందు నిలబెట్టే ప్రతి మగవారి విజయం వెనుక మహిళ ఉంది అన్నట్టు నా విజయం వెనుక మాత్రం మా వారు శాతం నూటికి నూరు శాతం ఉంది విజయ సాధనలో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మా ఎమ్మెల్యే వేణి ప్రశాంత్ రెడ్డి గారి స్ఫూర్తి విజయం దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం గారు మహిళా దినోత్సవం జరుపుకోవాలి అని అడిగినప్పుడు అంత ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అదేవిధంగా టీడీడీ బోర్డు మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి అయినా వాటన్నిటినీ పక్కన పెట్టి మేము ప్రపోజల్ పెట్టాం మేడం మీరు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే గారు మా కోవూరు నియోజకవర్గానికి మీ ఆధ్వర్యంలో మేము మహిళా దినోత్సవం జరుపుకోవాలని అనుకుంటున్నామంటే సెకండ్ థాట్ లేకుండా అంగీకరించారు దానికి శిరస్సు ఉంచి నమస్కరించుకున్నాను మేడం మీకు తరువాత మన కోవూరు నియోజకవర్గం వివాదరహిత అవినీతి రహిత ఆదర్శ కోవూరు నియోజకవర్గంగా అడుగులు వేయాలని మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేపట్టారు ఈ సందర్భంగా మేడం చేసిన కొన్ని కార్యక్రమాలను మీ ముందు ఉంచుతున్నాను మొట్టమొదటిగా మహిళల పట్ల మహిళల ఆరోగ్యం పట్ల మేడంకి ఎంత ఉదార స్వభావం అంటే దానికి నిదర్శనం క్యాన్సర్ రహిత కోవు నియోజకవర్గాన్ని లక్ష్యంగా చేసుకొని క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉచితంగా కోవూర్ నియోజకవర్గ మహిళలందరికీ అందరి అందించినందుకు మేడం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను తర్వాత నిరుద్యోగ సమస్య తీర్చాలని మెగా జాబ్ మేళా మెగా జాబ్ మేళా సందర్భంగా ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులకు ఎన్నో ఉద్యోగాలు కల్పించారు విపిఆర్ ట్రస్ట్ తరఫున తర్వాత నెక్స్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి నెక్స్ట్ మన రీసెంట్ గా రీసెంట్ ఇష్యూ ఒక రెండు చెప్తాను ఎందుకంటే ఎక్కువ స్పీచ్ ఉన్నా మీకు బోర్ కొడుతుంది రీసెంట్ గా కాలవ పూడికలు అది గమని